Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అధికార పార్టీ, ప్రస్తుత అధికార పార్టీ కూటమిగా భాగస్వామ్యంగా ఏర్పడి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక విధమైనటువంటి చర్యలు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే దేని మీద కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోగా పక్కన ఎవరైనా ప్రశ్నిస్తే వారికి కూడా ఈ బురద అంటించాలి అనే ప్రయత్నం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో కల్తీ మద్యం విపరీతమైనటువంటి సంచలనం రేపింది. ఎందుకని ఈ మాట ఇంత గట్టిగా చెప్పుకోవాల్సి వస్తుందంటే, పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకున్నటువంటి ఈ ప్రభుత్వం కల్తీ మద్యం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెల్ట్ షాపులు నిర్వహిస్తూ ఈ ప్రజల ఆరోగ్యాలని పీల్చి పిప్పి చేస్తూ ఉన్నారు. అంటే ఈ కల్తీ మద్యం దందా ములకల చెరువులో బయటపడిన తర్వాత ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం గొల్లుమంది, గగ్గురుపోయే నిజాలు కూడా బయటపడినాయి. ఈ విషయం బయటికి రావడంతో ప్రజలు కూడా ఇదేంటిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గల్లీ గల్లీ అంటే ఒక తంబల్లపల్లి నియోజకవర్గంలో వెయ్యి బెల్ట్ షాపులు ఉన్నాయి అంటే రాష్ట్రం మొత్తం మీద లక్ష బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులన్నిటికీ స్పిరిట్ కలిపినటువంటి ఈ కల్తీ మద్యమే చేరుతుందా, ఈ మద్యం తాగితే పూర్తిగా ఆరోగ్యం క్షీణించిపోతుందా అనే విషయాన్ని ఒక్కసారిగా ప్రజల్లోకి, ముఖ్యంగా మద్యం సేవించే వాళ్ళకి వెళ్ళిపోవడంతో ప్రభుత్వం ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోయి, ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి తంబల్లపల్లి నియోజకవర్గ జయచంద్రారెడ్డి, జయవర్ధన్ గారు కలిసి చేసిన ఈ నిర్వాహకం బయటకు వచ్చిన తర్వాత దీని నుంచి ఎలా బయటపడాలో తెలియని పరిస్థితుల్లో అనేక డ్రామాలు ఆడుతూ ములకల చెరువుతో పాటు రేపల్లె దగ్గర కూడా ఈ వ్యవహారాలన్నీ బయటపడటంతో మాజీ మంత్రి జోగి రమేష్ గారు అక్కడికి వెళ్ళి దాన్ని పరిశీలించారు. అయితే ఇది రాష్ట్రంతో పాటు దేశం మొత్తం ప్రభంజనం రేపింది. ముఖ్యంగా నేషనల్ మీడియా అయితే కోడై కూసింది. ప్రధానమంత్రి కార్యాలయం కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల ద్వారా ఈ కల్తీ మద్యం మీద నివేదికలు తెప్పించుకున్నారు. అంటే ఈ మద్యం, కల్తీ మద్యం తీవ్రత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ కల్తీ మద్యం ద్వారా ఆర్జించి ఈ సొమ్మునంతా హవాలా రూపంలో బయట దేశాలకు పంపిస్తున్నారన్న విషయం కూడా.
కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల ద్వారా ప్రధానమంత్రి కార్యాలయానికి వెళ్ళిందని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తున్న వార్త. ఇది మనం చెప్పింది కాదు. అయితే ఇప్పుడు ఇంత దూరం మనం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈ విధంగా చెడ్డ పేరు ఈ ప్రభుత్వానికి వస్తున్నప్పుడు దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపించాలి. అది సిబిఐతోనా, కేంద్ర నిఘా లేకపోతే కేంద్ర స్వచ్ఛంద సంస్థలతోనా విచారణ జరిపించకుండా తూతూ మంత్రంగానే ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ, అలాగే మనకు అరి అంటిన మరకని పక్కన వాళ్ళకు కూడా అందించాలనే విషయంతో ఈ ఆఫ్రికాలో ఉన్నటువంటి జయవర్ధన్ను వడివడిగా ఆంధ్రప్రదేశ్కు రప్పించి జోగి రమేష్ చెబితేనే మేము ఈ మద్యం తయారు చేశామని ఒక మాట చెప్పారు. పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి జయవర్ధన్ ఎలా ఈ వీడియో చేసి విడుదల చేయగలిగాడు? బొంబాయిలోనే నా ఫోన్ మిస్ అయింది అని చెప్పినటువంటి జయవర్ధన్ మరి ఇక్కడ ఆయనకు ఫోన్ ఎలా వచ్చింది అనే విషయాలకు సమాధానం లేదు. అయితే ఇక్కడ దీని మీద తీవ్రంగా స్పందించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేక ప్రశ్నలు స్పందిస్తే అధికార పార్టీ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు జోగి రమేష్ కూడా అనేక విషయాల్లో ఆయన సవాల్ చేస్తే అధికార పార్టీ నుంచి ప్రశ్నలకు సమాధానం లేవు. ఈరోజు జోగి రమేష్ మాజీ మంత్రి విజయవాడ దుర్గమ్మ వారి దగ్గర సత్య ప్రమాణం చేస్తూ ఎవరైనా సరే లైవ్ డిటెక్టర్ చేసుకోవడానికైనా నేను రెడీ అంటూ మరి సవాల్ ఈ ప్రభుత్వానికి సవాల్ విసిరారు. మరి జయవర్ధన్ చెప్పినట్టు ఈ కల్తీ మద్యం జోగి రమేష్ చెప్తేనే చేశారా అనే విషయాన్ని నిజ నిర్ధారణ చేసి మరి జోగి రమేష్ నేను చేయలేదు అంటూ దుర్గమ్మ వారి దగ్గర సత్యప్రమాణం చేసినప్పుడు నిజంగా ఏనే చేశాడని మీరు చెబుతున్నప్పుడు మరి దీనిని ఒక కమిటీ వేసి విచారణ జరిపి నిజ నిజాలు ప్రజల ముందు ఉంచాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందా? అసలు జోగి రమేష్ పిలిచినటువంటి సవాలును స్వీకరించే ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఎందుకంటే నింద వేసినటువంటి నింద వేసిన వ్యక్తి పోయి జైల్లో ఉన్నాడు. నింద వేపించుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు సవాల్ విసిరాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఈ దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నిజాలు నిరూపించాలి అంటూ అమ్మవారి దగ్గర సత్యప్రమాణం చేయడంతో ఇప్పుడు బంతిని చంద్రబాబు నాయుడు గారి కోర్టులోకి నెట్టేశారు. మరి దీని మేర చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు? నిజాలు నిరూపిస్తారా? లేదంటే ప్రజలలో ఇప్పుడు అనుకుంటున్నట్టుగా ఇది మొత్తం మసింబూసి మారేడుకాయ చేయడం కోసమే జోగి రమేష్ పేరు తీసుకొచ్చారు, అంతకు మించి మరొకటి లేదు అని ప్రజలు చర్చించుకునే విధంగా దీనిని ముందుకు వెళ్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.